హాయ్ ఫ్రెండ్స్, మీ సుమా పల్లెటూరు. మేమైతే ఇప్పుడే పనికి పోయి వచ్చాము, పొలం పనికి పోయి వచ్చాము.
పొలం పనికి ఇప్పుడే వచ్చాం.
మీకు నేను వీడియోలో చెప్పాను, ఆ వీడియో కూడా మళ్ళీ పెడతానని. ఇప్పుడైతే ఒంటి గంట అయింది టైం, పొద్దున వంట చేయలేదు, ఇప్పుడే వచ్చాము.
ఇప్పుడే వచ్చాము పొలం పనికి వెళ్ళి ఇప్పుడే వచ్చాము. సమయానికి చూసుకున్న గ్యాస్ కూడా అయిపోయింది.
గ్యాస్ అయిపోయింది చెప్తున్నాడు చూడండి, వీడియో తీస్తా, నాకు రావట్లేదని తనే చెప్పేస్తున్నాడు.
వెళ్ళి పొయ్యి మంట చేసుకుని వంట చేసుకోవాలి ఫ్రెండ్స్.
అందుకే ఇప్పుడు పొయ్యి మంట వేసుకొని చేసుకోవాలా, చేసుకొని వండుకొని తినాలా. టైం ఎంత అయిపోద్దో తెలీదు.
సమయానికి ఇప్పుడు చేసి
కానీ ఇప్పుడు ఈరోజు మాత్రం వంట కూరగాయలు కూడా ఏం లేవు, ఇదే అలా వంట. ఎండుమిరపకాయలతో పచ్చడి తక్కుతాను ఫ్రెండ్స్ ఈరోజు. మీకు ఎలా చేయాలో చూపిస్తాను, మీరు చేసుకోవాలంటే చేసుకొని చూడండి, టేస్ట్ ఎట్టుంటుందోను, బాగుంటుంది. ఇదైతే ఎక్కువగా చలికాలంలో మనకి చలి జ్వరం వచ్చినప్పుడు ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇది బాగా యూస్ అవుద్ది. కారకారంగా పుల్ల పుల్లగా బాగుంటుంది. చేసుకో చేసుకునేప్పుడు తిని చూడండి. ఈరోజు ఇదే ఇదేను, పొయ్యి మంటేస్తాను చూడండి ఫ్రెండ్స్. పెట్టేది బాగా ఎండగా ఉంది, చిన్న ఎండ కాదు, అయినా కానీ వండుకోవాలి. అగ్గిపెట్టి నేను పెట్టేసుకుంటాను. మంచి ఎండకు పడిపోయాను. అలా పెట్రోల్ ఎందుకు పెట్టినావాడా?
పొయ్యి మంట చేస్తాం.
ఇది పెట్రోల్తోనా? ఎందుకు మట్టతో మంట వేసుకుంటాం కదా. టమాటాలు కట్ చేయలే, అందుకే చేస్తుంది. ఒకటేసారి మంట వేసాను అనుకో, గబగబలా ఏం చేసుకొని గ్యాస్ అయిపోయి పని పని అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు ఉన్నా, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా పొయ్యి కాడ. ఇప్పుడు కానీ గ్యాస్లు సిలిండర్లు వచ్చాయి, అప్పుడేమున్నాయి అన్నీ పొయ్యిలే కదా. నేను బాగా అంత మాత్రం ఉన్నప్పుడు పొయ్యి మీదే వంట చేస్తున్నా. ఇప్పుడు చేస్తుంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి నాకు పొయ్యి మీద చేస్తుంటే. అయినా పొయ్యి మీద వంట గ్యాస్ మీద కంటే టేస్ట్గా ఉంటుందంట. నీకేమైనా తెలుసా? పొయ్యి పెట్టేదానికి కూడా ఈ లేకుండా ఉన్నంత స్థలం ఫ్రెండ్స్ మాకు. అంటారు కదా ఉన్న దాంట్లో సర్దుకుపోవాలని, అందుకే పొయ్యి ఇక్కడ సెట్ చేసుకున్నా. నేను పోసేది ఎట్టా వస్తుంది? చిన్న మంట పెడదాన్ని పెద్ద మంట వచ్చేస్తుంది. బాగా ఎండగా ఉంది.
మంచి టైంలో పెట్టావు ఫ్రెండ్స్ నువ్వు వంట.
ఏం చేద్దాం ఇప్పుడు? ఎండుమిరపకాయలు వేస్తాం ఫస్ట్. తగులుతున్నాయి మళ్ళా. అవి చించలేదు నేను అట్టే ఇప్పుడు తీసేద్దాం, అవి మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు దీంట్లో పెట్టి దీంట్లోకి జీలకర్ర ధనియాలు వేసుకోవాలి. పెట్టుకోవాలి.
ఇంత కరివేపాకు ఉంటే కూడా బాగుంటుంది, కానీ కరివేపాకు లేదు. వచ్చేస్తున్నాయి, గాలి వస్తుంది. ఇప్పుడు ఆ నూనెలోనే టమాటా వేసేసుకోవాలి. ఈ పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకోద్ది దీంట్లో. మూత పెడితే గబాలా వేగిపోతాయి. అందుకే గ్యాస్ ఉందంటే పొద్దున్నే వంట చేసుకుని పోతాము, గ్యాస్ లేదు. పచ్చడికి ఏం చేసుకున్నాడు పెట్టేసుకొని అన్నం పెట్టేసానంటే ఉడికిపోద్ది. అంతలే పచ్చడి తొక్కేసుకుని పనికి పోయొచ్చి మళ్ళీ ఈడే తీసుకున్నాము.
అయిపోయిందా? అయిపోయింది సుమా వాడటం.
అయిపోయింది.
తొక్కటమేనా?
కక్కాలి ఇంకా
రోకల బండ కాడికి వచ్చావా? మాట్లాడు, పెద్ద కొంచెం పెద్దగా మాట్లాడవా?
వినిపించదా?
అవునా, నువ్వే నోట్లో మాట్లాడుకుంటున్నావు.
నేనే పెద్దగానే మాట్లాడినా కనిపిస్తున్నాను. ఉప్పు చింతపండు వేసుకుని తొక్కుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా, వేసుకొని తొక్కాలి.
ఎండుమిరపకాయలు రోకల బండ వేయాలి. అయిపోతుందా?
పచ్చడి ఎక్కడ చూడాలి నువ్వు మాట్లాడలేదు, చెమట కారిపోతుంది. అయిపోయింది, మెత్తగా అయిపోయింది. టమాటా వేసేసుకున్నాం. గట్టిగా తొక్కడం ఇల్లు పడిపోద్ది. చల్లగా తొక్కాల,
చల్లగా తొక్కి
చిన్నగా తొక్కాల. కారం కారం పుల్లగా ఎలా ఎట్లా టేస్ట్ చెప్పాలి మీద. నేనైతే ఈ పచ్చడి అయితే కొంతమంది తిరగ పోసుకుంటారు, నేనైతే తిరగపోయిను, ఇట్లా తీసేస్తా. టేస్ట్ బాగుంటుంది. తీసేస్తా. ఇంట్లో ఇంకోటి కూడా ఉంది, ఉల్లిపాయ ఎర్రగడ్డ తినేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందుకే దాన్ని తెచ్చా.
ఎగరుతుందని కట్ చేస్తాను. పచ్చడి కదా జారిపోద్ది. మరీ మెత్తగా దంచుకోకూడదు, కొంచెం అట్లా పచ్చ పచ్చగా కొంచెం దంచుకోవాలి, సరిపోద్ది. తీసేస్తున్నాను,
తొక్కడం అయితే అయిపోయిందా?
అయిపోయింది. ఇప్పుడు మిక్సీలకి వేసేసుకుంటున్నారు పొళ్ళు, మసాలా, పచ్చడి అన్నీ. ఈ రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది, రుచిగా, టేస్టీగా.
అప్పట్లో ఇలాగే తొక్కేది. ఇప్పుడు వచ్చి వచ్చే ఇప్పుడు వచ్చి మిక్సీలో మిర్చీలు అన్నీ వచ్చేసి మిక్సీలు వచ్చేసి అన్నీ రోకల బండ్లు అన్నీ పక్కన పడ్డాయి.
దొరుకుతుందా?
అవుతున్నా
మా ఆయన చూడు ఏం చేస్తున్నాడు, పచ్చడి తొక్కానని ఆమ్లెట్ ఏమన్నాడు.
ఉల్లిపాయ కట్ చేస్తున్నాను.
ఉల్లిపాయలు తనే కట్ చేసుకుంటున్నాడు,
ఇద్దరం కలిసి చేయాలి కదా, ఒకరన్నా కష్టపడకూడదని ఇద్దరం కలిసి చేసుకుంటున్నాం.
హెల్ప్ చేస్తున్నాడు అంట నాకు. తనే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాడు. ఏం కన్నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు వస్తున్నాయి,
తల
వస్తున్నాయి.
కారుగా ఉంటలే ఎర్రగడ్డ, అందుకు వస్తున్నాయి ఏందని ఉందా లేదా?
లేదు లేదు,
ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట.
దాంట్లో అయితే ఇప్పుడు ఎర్రగడ్డలు కట్ చేసుకొని ఏం వేసుకోవాలి దాంట్లో? ఏం వేసుకోవాలి దాంట్లో?
పసుపు, కారం,
పసుపు, కారం,
సాల్ట్,
సాల్టా, ఉప్పు
ఉప్పు
వేసి
వేసి బాగా కలిపెట్టి బాణట్లో బాణం పెట్టుకొని
గుడ్డొద్దా? గుడ్డేవా? గుడ్డు మర్చిపోయావా? పసుపు, కారం, ఉప్పు వేసి గుడ్డు కొట్టి బాగా కలిపెట్టి అప్పుడు ఆమ్లెట్ వేసుకోవాలి. అంతేనా? అంతేనా?
అంతే.
సరే కానీ చేస్తా. బాగా కట్ చేస్తున్నాడు కదా, ఎట్ట కట్ చేస్తున్నాడు? చాక్తో కట్ చేయలేడంట, అందుకే కత్తిపేట తీసుకుని కోసుకుంటున్నాడు. ఆమ్లెట్ అయిపోయిందంటే అయిపోయినట్టే. గ్యాస్ మీద అయితే తానే వేసుకుపోయాడు, పొయ్యి మీద కదా చేయలేకపోతుంది,
అందుకే దానిని కట్ చేసింది నీకు.
అందుకనే సరే వేస్తాను. ఇవన్నీ కలిపెట్టుకున్నాను అనమాట. ఇందా చెప్పినట్టు దీంట్లో పోస్తున్నాను.
నూనె కాగిపోయిందా?
కాగిందని చూస్తున్నాను, కాగిందా లేదని చేపెట్టి చూసా. రెండు అయిపోయినట్టుంది కదా టైం
రెండు అయిపోయింది, రెండు అయిపోయింది.
ఈరోజు. రెండు గంటలకి ఈరోజు మనకి భోజనం చిరిగిపోయింది. కవర్ చేస్తారు.
నీళ్ళు మొయ్యాలి, ఆ నీళ్ళు రాలా,
రెండు రోజుల నుంచి రాకపోతే
రావట్లా, తేల కూడా రాలా. చూసి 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 నీళ్ళే రాలా. మోస్తా ఉన్నారు
వస్తున్నా.
ఇప్పుడు మా ఆయన అయితే తిని టేస్ట్ చెప్తాడు. ఎట్టుందియా
బాగుంది,
నాన్న?
బాగుంది.
సూపర్గా ఉందా? కారం లేదా?
కారం ఏం లేదు, బాగుంది, బాగుంది, టేస్ట్ బాగుంది, నచ్చింది.
బాగుందా? టేస్టీగా నచ్చిందా? ఈరోజు వంట పూర్తి అయిపోయింది. పచ్చడి ఆమ్లెట్ దాంట్లోకి. ఈరోజు వీడియో అయితే వంట ఇదే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలి, నన్ను బాగుండాలని చూస్తారని నమ్మకంతో చేస్తున్నాను, మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సెలవు, రేపు కలుసుకుందాం.